అవుతుందా? అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయితే ఉంది. మీకు ఫైనాన్స్ మినిమం డౌన్ పేమెంట్ మీ సిబిల్ స్కోర్ బాగుంటే 20,000 నుంచి కట్టుకోవచ్చు అనమాట. మీరు 15,000 నుంచి కట్టుకోవచ్చు. సిబిల్ స్కోర్ 700+ అయితే ఉండాలి. ఇట్లా ఈ నుంచే వీలు కొట్టుకుంటే వెళ్ళిపోవచ్చు అనమాట. 20,000 తీసుకురండి డౌన్ పేమెంట్. ఏదైతే మనం కరెంట్ బిల్లు, లోకల్ ప్రూఫ్ అవి చెప్పినామో, ఇది పవర్ కు పవరు, మైలేజ్ కి మైలేజ్, రీసేల్ కి రీసేల్, బ్రేకింగ్ కి బ్రేకింగ్, ఏది కావాలన్నా చాలా బాగుంటది. నువ్వు ఎన్నైనా చెప్పు, మాకు యాక్టివ్ అనే కావాలి. బండి నడుపుకుంటూ పోతుంటే ఆ హై స్పీడ్ లో సుయ్ అని విజిల్ వేసినట్టు ఒక సౌండ్ వస్తుంది. అది మాకు చెవిలో 99999 పండగ ఆఫర్ అని చెప్పేసి పండగ ఆఫర్ అనమాట. 99 ఏబే ఆగా చెప్పిన పక్కడ్లీ.
గాడి
సరే కానీ నాకు ఇది ఒక్కటే చెప్పు, ఇది ఏంది షోరూమ్ నుంచి పట్టుకొని వచ్చినా? షోరూమ్ నుంచి తెచ్చినావు కదా, డైరెక్ట్ షోరూమ్ నుంచి తెచ్చినట్టే ఉంది బండి అయితే.
అంతే అనుకోండి, షోరూమ్ నుంచి తెచ్చిన డైరెక్ట్.
నమ్మబుద్ధి కాలేదు సెకండ్స్ లో ఉంది అని అంటే అంత నీట్ గా ఉంది బండి. నేను పల్సర్ కోసం వచ్చినానా, రైడర్ కోసం వచ్చినానా, ఎన్ఎస్ కోసం వచ్చినా అని చెప్పేసి మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. బండ్లు అంత నీట్ గా ఉన్నాయన్నమాట. చాలా బాగుంటది. మైలేజ్ కూడా 45-50 అట్లా వస్తుంది. మీ సిబిల్ స్కోర్ బాగుంటే, మీకు అదృష్టం ఉంటే 10,000 కూడా డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. అది డిపెండ్, మనం చెప్పలేము 10 ఖచ్చితంగా వస్తా అని చెప్తలేము. 15,000 అయితే రావచ్చు, ఎందుకంటే అండర్ 1 lakh లోపల ఉంది కాబట్టి 15,000 అయితే ఖచ్చితంగా రావచ్చు. కాదు కూడదు అంటే 20,000 కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది. అదేంద్రా ఏ యాంగిల్లో నీకు నరాలు లాగుతుంటారా అంటే రోజా లెక్క అడుగుతారు.
బంగారు మైసమ్మ అని చెప్పేసి టెంపుల్ ఉంటుంది, దాని పక్కనే మెయిన్ రోడ్ నుంచి మీకు ఇక్కడ.
పెండింగ్ పేమెంట్స్ ఉండదు. అవి ఉండకుంటే క్లియర్ ఈజీగా ఫైనాన్స్ అయిపోతుంది. బ్యాంక్ వాళ్ళే రా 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 ఇలా రా బాబు ఇలా రా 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 అని చెప్పేసి ఫైనాన్స్ ఇస్తారు. డబల్ డిజిట్ ఉంటే కష్టం, సింగిల్ డిజిట్ చల్తా.
వెళ్తా.
1 2 3 4 3 6. టీజీ రవి ప్రకాష్ అన్న వీడియో చూసొచ్చానని చెప్తే, ఏది రవి ప్రకాష్ అన్న వీడియో చూసొచ్చానని చెప్తే మీకు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా ఆ పేరు చెప్తే మీకు ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ఇస్తారు.
10,000 rupees discount flat.
10,000 rupees, 10,000. సై సై అంటుంటే ఆర్పిఎం మీటర్ ఇట్లా పైకి ఇట్లా లేస్ లేస్ కొట్టుకుంటా ఉంటే అదొక ఎనర్జీ వస్తుంది, కొంచెం నరాలు లాగుతుంటాయి, మీ డౌట్లు కూడా క్లియర్ అవుతాయి.
Every vehicle fully service ఉంటుంది.
ఫుల్ సర్వీస్ అంటే ఒక్క రూపాయి పెట్టక్కర్లే.
ఫుల్ సర్వీస్, ఒక్క రూపాయి పెట్టే అక్కర్లేదు.
బయటి షాపు కంటే ఒక 20-30 వేలు అయితే తక్కువ ఉంది. దీని మీద కూడా మళ్ళీ 10,000 డిస్కౌంట్. ఆహా, బుల్లెట్లకైతే ఊకే సౌండ్ కే లవర్స్ ఉంటారు. ఆ బుల్లెట్ సౌండ్ కే లవర్స్ ఉంటారు. ఎన్ఎస్ మీకు మైలేజ్ ఉంటది, పవర్ కు పవర్ ఉంటది. సో ఇది వీలు పడుతుంది, అన్ని పడుతుంది, మీకు మైలేజ్ కూడా వస్తుంది, లుక్ కూడా మీకు డిజిటల్ మీటర్ ఉంది, ప్లస్ న్యూ లుక్ అనమాట.
లుక్ కి లుక్, కొత్త లుక్ వస్తుంది వెహికల్ కి.
ఇది కూడా ఫిక్స్డ్ కాదు, లైట్ గా నెగోషియబుల్ ఉంటది.
Flat 10,000 discount.
Flat 10,000 discount.
ఇంకెందుకు రా నాయన, రండి రండి. ఒక 15,000 జోలో పెట్టుకుని రండి. టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి, బండు ఫ్రంట్ బ్యాక్ అంతా నీట్ గా ఉంది, కండిషన్ సూపర్ ఉంది. ఇగో చూసుకోండి. ఇంకా ఆంధ్ర అయినా లేకుంటే వేరే హిందీ స్టేట్స్ అయినా ఎక్కడి నుంచి అయినా సరే, మీరు కర్ణాటక, తమిళనాడు ఎక్కడి నుంచి అయినా రండి, no problem. Hyderabad local current bill ఒక్కటి తీసుకురండి, మీకు ఫైనాన్స్ అయిపోతుంది. సో మీ సిబిల్ స్కోర్ కూడా 700 ప్లస్ ఉండాలి. మీరు ఒక 15-20 వేలు కట్టండి, రోజుకు ఒక ఆరాముగా ఒక 1500 సంపాదించుకోండి. రోజుకు 1500 అంటే నెలకు 45,000. దుమ్మాలు కొట్టుకున్నాం అని అనుకుంటే కూడా నెలకు 30,000 ఎటు పోవు. హిందీ మే
అంత రాదు మనకు.
అంత రాదు చూడండి. సో హిందీ వాళ్ళ కూడా హిందీలో అక్కడక్కడ నెంబర్ రావమ్మా, కొన్నిసార్లు అర్థం చేసుకున్నాము.
పట్టేసినావు.
సో समझना आप తెలుగు वाले कैसे कैसे पूरा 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 की पूरा बताते नहीं यार, समझना यार, मेरे को भी थोड़ा सपोर्ट करो यार. Welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మళ్ళీ మనం అయితే వచ్చేసాం అనమాట. సో లాస్ట్ టైం మీకు ఇంట్రడ్యూస్ చేశాను షాప్, గుర్తుందా? ఇదే మీకు Throttlehub Hyderabad. సో మనకి ఇక్కడ మన ఫేమస్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ అయితే ఉన్నాడు. ఎప్పుడు అదే పోతుంది నాకు. సో మన ప్రేమ్ అయితే ఉన్నాడు అనమాట, ప్రేమ్ అగర్వాల్. సో ప్రేమ్ అగర్వాల్ మన కోసం యూత్ కాబట్టి, యాజ్ మన యూత్ అంటే మనలాంటి చిన్నపిల్లల కోసం యూత్ ఎప్పుడు కూడా మంచి మంచి బండ్లు అయితే చేస్తారు. సో నేనైతే కాలేజీకి వేసుకపోవాలంటే ఇట్లాంటి రైడర్ ఎక్కువ ఇష్టపడను, ఇట్లాంటి MT-15 ఇష్టపడతాను. ఇట్లాంటి యూత్ లేకుండా అట్లాంటి వీడియో తీసిన అంకుల్ లాంటి వాళ్ళు అయితే ఇట్లాంటి బుల్లెట్ బండ్లు అయితే ఇష్టపడతారు. ఏది ఏమైనప్పటికీ మన కోసం అయితే మంచి బండ్లు మొత్తం యాజ్ బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే బండ్లు అయితే ఉన్నాయి. ఈ బండి చూస్తే మీరు ఒక్కసారి ఇట్లా చూపి, ఒకసారి అంకుల్ ఇలా ఇట్లా కొంచెం ఈ బండి చూపి అంకుల్, ఈ బండి చూపి. యాజ్ మీకు షోరూమ్ కండిషన్లో ఉంది, షోరూమ్ కండిషన్ మీకు షోరూమ్ బండి ఉన్నట్టే ఉందన్నమాట. ఇట్లాంటి చాలా కొత్త బండ్లు అయితే మీకోసం అయితే ఉన్నాయి, తెచ్చేసినాము. అన్ని మళ్ళీ ప్రైస్ అయితే చూసేద్దాం ఒక్క నిమిషము. సో మీకు నాయిస్ వస్తుందేమో, ఫ్యాన్ బంద్ చేస్తున్నా. సో మనకైతే బండ్లు జబర్దస్త్ అయితే ఉన్నాయన్నమాట. అన్ని బండ్ల ప్రైజులు చూసుకుందాము. అంతకంటే ముందు తప్పకుండా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. RAVIPRAKASH LIFESTYLE Instagram లో పేజ్ ఉంది. ఎవరైనా షార్ట్ అండ్ స్వీట్ గా చిన్న వీడియోలే మేము చూస్తాము, ఇలా స్వైప్ చేసుకుంటా అనుకుంటే మీకోసం కూడా ప్రత్యేకంగా అక్కడ ఛానల్ ఉంది, RAVIPRAKASH LIFESTYLE Instagram లో వెళ్ళి ఫాలో అవ్వండి. మీకు ఇక్కడ చూస్తే అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయితే ఉంది. మీకు ఫైనాన్స్ మినిమం డౌన్ పేమెంట్ మీ సిబిల్ స్కోర్ బాగుంటే 20,000 నుంచి కట్టుకోవచ్చు అనమాట. మీరు 15,000 నుంచి కట్టుకోవచ్చు. సిబిల్ స్కోరు 700 ప్లస్ అయితే ఉండాలి. మీ సిబిల్ స్కోర్ డిపెండ్ ఎంత డౌన్ పేమెంట్ కట్టుకోవాలి ఏంటి అనేది అది ఆధారపడి ఉంటుంది. సో వచ్చేసేయండి, హైదరాబాద్ లోకల్ కరెంట్ బిల్ తీసుకురండి. హైదరాబాద్ అయినా ఇంకా ఆంధ్ర అయినా లేకుంటే వేరే హిందీ స్టేట్స్ అయినా ఎక్కడి నుంచి అయినా సరే, మీరు కర్ణాటక, తమిళనాడు ఎక్కడి నుంచి అయినా రండి, no problem. Hyderabad local current bill ఒక్కటి తీసుకురండి, మీకు ఫైనాన్స్ అయిపోతుంది. సో మీ సిబిల్ స్కోర్ కూడా 700 ప్లస్ ఉండాలి, అప్పుడు అయిపోతుంది. ఈజీ ప్రాసెస్, ఏం లేదు. ఖాళీ 2 ఫోటోలు, కరెంట్ బిల్ అవి తీసుకురండి, అయిపోతుంది. బండి తీసుకొని పోవచ్చు. ఒక రెండు గంటలలో బండి అయితే తీసుకొని ఇట్లా ఈ నుంచే వీలు కొట్టుకుంటే వెళ్ళిపోవచ్చు అనమాట. ఓకేనా? సో రండి, లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదాం. హలో సార్, Welcome to my YouTube channel.
అన్న. Thank you. Welcome to Throttlehub Hyderabad.
Okay, super. So Throttlehub Hyderabad లో అయితే మీకు మస్తు మజా వస్తుంది, బండ్లు జబర్దస్త్ ఉన్నాయి. సో ప్రైజ్లు అయితే చూద్దాం. ఎక్కడి నుంచి చెప్తున్నావు ప్రేమ్?
ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం మనం.
Okay super.
R15
R15 M
R15 M 23 model ఇది, 2023 model, 8,000 driven అంతే.
2023 model. బాయ్స్ అంటారా 23 అంటే హిందీలో?
తేవిస్ తేవిస్
తెవిస్ తెవిస్ అంట. మీకోసం హిందీలో కూడా చెప్తాం, ఎందుకంటే ప్రేమ్కి హిందీ వస్తుంది కదా నెంబర్లు.
హిందీ వస్తుంది.
మీరు హిందీ వీడియో హిందీలో కూడా నెంబర్ చెప్పండి, ప్రైస్ చెప్పండి అంటే నాకు కొంచెం కౌంట్ ఆ నెంబర్స్ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా తెలియదు అనమాట. అందుకని నేను ప్రైస్ హిందీలో చెప్పలేకుంటున్నా. మరి మీకు తెలుగులో ఇంగ్లీష్లో అయితే చెప్తున్నా. ఇప్పుడు మన ప్రేమ్ ఉన్నాడు కాబట్టి హిందీలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
చాలా మంది కమెంట్ సెక్షన్ లో అడుగుతున్నారు అనమాట, హిందీలో మేబీ బోలో, హిందీ మేబీ బోలో అని చెప్పి.
అడుగుతా ఉంటారు హిందీలో కూడా చెప్పమని. కొంచెం పుష్ చేయండి వీడియోని, లైక్ చేయండి బాగా, ఎందుకంటే మీకోసం మళ్ళీ లెంగ్త్ అవుతుంది అది ఇది అని అనుకోవద్దు. అందరికీ అర్థం కావాలంటే కొంచెం ఓర్పు ఉండాలన్నమాట, అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇది R15M condition అయితే నీట్గా ఉంది. వచ్చి టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చిన తర్వాతే పర్చేజ్ చేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. బండి 23 మోడల్ తెవిస్.
23 మోడల్, తేవిస్ మోడల్, 8,000 కిలోమీటర్ డ్రివెన్, 8,000 చలేసో గాడి అయితే.
ఓకే ఓకే
ఈ ప్రైస్ వచ్చేసి మనం 1,59,000 అయితే కోట్ చేస్తున్నాం అన్న.
ఓకే,
మన వ్యూవర్స్ ఎవరైనా ఉన్నారు, ఎవరైనా మన షాప్కి వచ్చి నిజంగానే ఇంట్రెస్ట్ ఉన్న వెహికల్ అంటే 1,50,000కి అయితే ఇవ్వడం జరుగుతుంది.
1,50,000.
1,50,000,
1,50,000కు వచ్చేస్తా అంట. 1,50,000, 59,000 కోట్ చేసినారు.
1,50,000,
9,000 రూపీస్ అయితే డైరెక్ట్ గా మన సబ్స్క్రైబర్స్ కి అయితే నెగోషియబుల్ చేశారు. సో 1,50,000,
50,000, 50, 1,50,000.
50,000, 1,50,000 में आपको गाड़ी मिल रहा है R15M as a showroom condition. ఇక్కడ జావా 42.
జావా 42, ఇది కూడా 23 మోడల్ తేవిస్.
ఓకే,
ఇది వచ్చేసి మనకి 18,000 కిలోమీటర్ డ్రివెన్ అనమాట వెహికల్.
సో చలో మీకు ఈడు అంటే ప్రేమ హిందీలో చెప్తుంటాడు, నాకు కూడా కొంచెం బుర్రకెక్కుతుంది, బయట చెప్పుకోవడానికి కూడా కొంచెం ఉపయోగపడుతుంది మీకు. Thank you Prem, చెప్పండి. సో చెప్పు.
23 మోడల్ ఇది, 18,000 కిలోమీటర్ డ్రివెన్.
ఓకే,
ఇది వచ్చేసి మనం 1,45,000 అయితే కోట్ చేస్తున్నాము.
1,45,000, 1,45,000, 1,45,000 అంట.
45,000,
చూసుకోండి, మీకు చాలా బాగుంది బండి కూడా, కండిషన్ కూడా సూపర్ ఉంది, చాలా బాగుంటది బండి. సౌండ్ కూడా జబర్దస్త్ జబర్దస్త్ అయితే వస్తుంది అనమాట. ఒక 30,000 కట్టుకుంటే దీనికి కూడా ఫైనాన్స్ అయిపోతుంది అదనమాట. బండి సూపర్ ఉంది, 1,45,000.
45,000 further negotiable, flat 10,000,
further negotiable. ప్రైజులు అన్ని ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి అన్ని బండ్లు.
10,000 rupees flat discount.
Okay super, thank you.
1,35,000కి వచ్చేస్తుంది వెహికల్ ఇది వచ్చేసి మనకు.
Okay సరే, కానీ నాకు ఇది ఒక్కటే చెప్పు, ఇది ఏంది షోరూమ్ నుంచి పట్టుకొని వచ్చినా? షోరూమ్ నుంచి తెచ్చినావు కదా, డైరెక్ట్ షోరూమ్ నుంచి తెచ్చినట్టే ఉంది బండి అయితే.
అంతే అనుకోండి, షోరూమ్ నుంచి తెచ్చిన డైరెక్ట్
నమ్మబుద్ధి కాలేదు సెకండ్స్ లో ఉందని అంటే అంత నీట్ గా ఉంది బండి అయితే.
మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకొని వచ్చేసిన అనమాట బండి.
అవునా? ఓకే, దీని ప్రైస్ మోడల్ ఏంటి?
24 model, 7,000 kilometer driven vehicle,
okay, 7,000 కిలోమీటర్లు అయితే తిరిగిందంట, 2024 మోడలు.
24 24 మోడల్.
ఓకే,
ఇది వచ్చేసి మనం 1,75,000 అయితే కోట్ చేస్తున్నాం వెహికల్.
1,75,000, 1,75,000, 1,75,000 అదనమాట.
75,000
బండి అయితే జబర్దస్త్ ఉంది. సో కండిషన్ కూడా సూపర్ ఉంది అన్నమాట, చాలా బాగుంది, నీట్ కండిషన్ ఉంది. ఒక్కసారి స్టార్ట్ కూడా చేసి చూపిద్దాం, ఓకేనా? పనిలో పని మీకు డైరెక్ట్ గా ఇట్లా కూడా చూపిస్తే మీ డౌట్లు కూడా క్లియర్ అవుతాయి. సూపర్ ఉంది, చాలా బాగుంది. మీరు సౌండ్ కూడా చూసారు కదా, అలా టచ్ చేస్తానే బండి అయితే స్టార్ట్ అయిపోయింది. దీనికి కూడా ఫైనాన్స్ అయిపోతుంది, ఒక 45,000 కట్టుకోండి, ఫైనాన్స్ అయిపోతుంది, అంతేనా?
అంతే అన్న.
అదే అనమాట.
సిబిల్ స్కోర్ బాగుండాలి. ఇంకా ఏంటంటే వాళ్ళకి ఒకవేళ ఆబ్వియస్లీ
మనం చెప్పాము సిబిల్ స్కోర్ 700 ప్లస్ ఉండాలి, హైదరాబాద్ లోకల్ కరెంట్ బిల్ ఉండాలి, అదనమాట. మీకు ఏమన్నా పెండింగ్ పేమెంట్స్ అయితే ఉండొద్దు, పెండింగ్ పేమెంట్స్ ఉండొద్దు.
అంతే
అవి ఉండకుంటే క్లియర్ ఈజీగా ఫైనాన్స్ అయిపోతుంది. బ్యాంక్ వాళ్ళే రా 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 ఇలా రా బాబు, ఇలా రా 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 అని చెప్పేసి ఫైనాన్స్ ఇస్తారు, అదనమాట. ఇక్కడ చూస్తే బ్లాక్ కలర్ లో ఉంది క్లాసిక్ 350.
అంతే అంతే. ఇది Classic 350 stealth black, 22 model.
Okay,
ఇది 20,000 కిలోమీటర్ తిరిగిన వెహికల్ ఇది. 20,000 driven, 22 model.
20,000 kilometres, super. Okay okay,
ఇది వచ్చేసి మనం 1,80,000 అయితే కోట్ చేస్తున్నాము.
1,80,000, 1,80,000కు ఉంది.
1,80,000.
బయట కొన్ని షాపులలో 2,10,000, 2,15,000 కూడా పెట్టినారు. బట్ మీకు 1,80,000కు ఉంది. దీనిపైన కూడా రవి ప్రకాష్ అన్న వీడియో చూసొచ్చానని చెప్తే, ఏది రవి ప్రకాష్ అన్న వీడియో చూసొచ్చానని చెప్తే మీకు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా ఆ పేరు చెప్తే మీకు ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ఇస్తారు.
10,000 rupees discount flat.
10,000 rupees, 10,000, 1,80,000 పెట్టినారు. బయటి షాపు కంటే ఒక 20-30 వేలు అయితే తక్కువ ఉంది. దీని మీద కూడా మళ్ళీ 10,000 డిస్కౌంట్ చూసుకోండి. అండ్ మీరు కండిషన్ కూడా బాగుంది, చాలా బాగుంది. అండ్ మీకు డౌట్ ఉంటే ఒకసారి అమ్మాయిలా కూర్చొని స్టార్ట్ కూడా చేసి చూపిస్తా. ఆహా, బుల్లెట్లకైతే ఊకే సౌండ్కే లవర్స్ ఉంటారు, ఆ బుల్లెట్ సౌండ్కే లవర్స్ ఉంటారు, భలే ఉంది. అండ్ బండి కూడా మస్తు ఉంది, జబర్దస్త్ నీట్గా ఉంది. ఓకే, సో ఇది
ఇది వచ్చేసి మన 23 model, signals edition, Classic 350 signals 350 అనమాట ఇది.
okay okay ఓకే,
ఇది వచ్చేసి 23 మోడల్. ఇది మనం వచ్చేసి 1,90,000 అయితే కోట్ చేస్తున్నాము.
1,90,000, 1,90,000 అదనమాట.
1,90,000, 1,90,000.
సో చూసుకోండి, బండి బాగుంది.
ఇది వచ్చేసి 20,000 తిరిగిన వెహికల్, అప్రాక్స్ 18,000 to 20,000 అనమాట.
ఓకే, 18,086 కిలోమీటర్ల 0.6 మీటర్లు అయితే తిరిగిందనమాట.
18,000. Each and every vehicle fully service ఉంటుంది, ఫుల్ సర్వీస్, ఒక్క రూపాయి పెట్టే అక్కర్లేదు.
ఫుల్ సర్వీస్ అంటే ఒక్క రూపాయి పెట్టక్కర్లే, ఏక్ రూపాయి అభి రఖనే కా జరూరత్ నహీ హై.
ఖర్చు करने का जरूरत है ही नहीं गाड़ी के ऊपर. సింగిల్ రూపీస్ స్పెండ్ చేసే అవసరం ఉండదు వెహికల్ కి.
బండి బాగుంది. ఓకే, ఇది కూడా స్టార్ట్ చేసి చూపిస్తాం మీకు ఒక్కసారి. అవుతుందా?
బాబా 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 సూపర్. బండి బాగుంది, ప్రైస్ కూడా అదిరిపోతుంది. మీకు అన్ని రకాలుగా మీ అందరికీ అర్థమయ్యే విధంగా ప్రైజెస్ చెప్తున్నాం కాబట్టి లైక్ చేసుకోండి. లైక్ చేయకపోతే ఇంకా ఎవరైనా. ఇక్కడ మొత్తం బ్లాక్ కలర్ లో ఒకటి ఉంది, ఇది స్టాండర్డ్ కదా?
Standard Bullet 350 Reborn 24 model ఇది.
Okay okay.
24 మోడల్ స్పోక్ వీల్స్ ఉన్నాయి దీనికి.
స్పోక్ వీల్స్ ఉన్నాయి దీనికి, అలాయ్ వీల్స్ కాదు స్పోక్ వీల్స్ అనమాట. దీనికి కూడా స్పోక్ వీల్స్ ఉన్నాయి, దీనికి అలాయ్ వీల్స్ చూసుకోవచ్చు. దీనికి కూడా స్పోక్ వీల్స్ ఉన్నాయి, దానికి కూడా స్పోక్ వీల్స్. ఆ వీల్స్ చూసుకున్నా కూడా మీకు అర్థమైపోతుంది బండి ఎంత నీట్ కండిషన్ లో ఉందనేది చూసుకోవచ్చు. చాలా బాగుంది, నీట్ గా ఉంది.
ఇది 24 మోడల్ వెహికల్ ఇది.
24 మోడల్, 6,000 మాత్రమే తిరిగింది.
ఓన్లీ 6,000 తిరిగింది, 6,000 మాత్రమే తిరిగింది.
Super.
24 12th month vehicle అది కూడా.
24 12th month అంటే ఒక 10 నెలల బండి, 10 నెలలు కూడా కాదు, 9 నెలల బండి.
24 12th month అంతే అంతే. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి మనం 1,85,000 కోట్ చేస్తున్నాము, 1,85,000.
1,85,000. కొత్త బండి ప్రైస్ ఎంత ఉండొచ్చు?
కొత్త బండి వచ్చేసి 2,20,000 వరకు అయితే ఉంది.
2,20,000 వరకు ఉందంట, 2,20,000 వరకు అయితే ఉందంట.
అవును,
మనకు తక్కువ ప్రైస్ లో వస్తుంది. మీ కండిషన్ మాత్రం షోరూమ్ ఓకే, ఇంకా నెగోషియబుల్ ఉంది, చూసుకోండి, నెగోషియబుల్ ఉంది.
185 కూడా ఫైనల్ ఏం కాదు,
కండిషన్ చూడండి, కండిషన్ అదనమాట. కండిషన్ చూసుకొని మాట్లాడండి.
అప్ టు 10,000 రూపీస్ డిస్కౌంట్ దొరుకుతుంది మన దగ్గర.
Okay, ఏక్ లాక్
Up to 10,000 rupees flat discount. 1,75,000 రూపాయ में गाड़ी मिल जाएगा.
75,000 చూసుకోండి. సో అదనమాట.
1,75,000.
బండి సూపర్ ఉంది, షోరూమ్ కండిషన్. ఇది 125.
Activa 125 24 model ఇది కూడా.
ఓకే
ఇది వచ్చేసి మనకి 8,000 సారీ 10,000 కిలోమీటర్స్ తిరిగిన వెహికల్ ఇది.
ఓకే, 10,000 తిరిగిందంట.
10,000 తిరిగింది వెహికల్. మనం దీని ప్రైస్ వచ్చేసి 80,000 అయితే కోట్ చేస్తున్నాము, 80,000.
80,000, 80,000 రూపాయలు అయితే కోట్ చేసినారు. 125 cc. ఓకేనా? సో బాగుంది బండి ఇది కూడా యాక్టివా. మీకు సీట్ గీటు కండిషన్ అంతా నీట్గా ఉంది, బండి సూపర్ ఉంది, మొత్తం చాలా బాగుంది. కిత్తా హిందీ మే 80,000, ఇంగ్లీష్ మే
80,000, 80,000. అది కూడా ఫైనల్ ఏం కాదు, वो भी फाइनल प्राइस नहीं है,
80,000 అదనమాట. ఫైనల్ కాదు, నెగోషియబుల్, నెగోషియబుల్, బార్గెనింగ్ కర్ సక్తే ఆప్ లోగ్ ఆకే.
నెగోషియబుల్. నెక్స్ట్ చూసుకోవచ్చు యమహా రేజెడ్ఆర్ 24 మోడల్, 24 మోడల్.
రేజెడ్ఆర్ 24 మోడలు. ఓకే, బ్లూటూత్ కనెక్షన్ ఉంది అనుకుంటా కదా, top end variant.
ఈ బండి కూడా బ్లూటూత్ కనెక్షన్ ఉంది, top end variant, disc Bluetooth,
దీనికి ప్లస్ మీరు చూసుకుంటే ఎంత సాలిడ్ ఉందో చూడండి. కార్ కి మొత్తం బాడీ బిగిల్సే ఎట్లుంది అట్లుంది ఇది.
ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం సేఫ్టీ ఉంది వెహికల్ కి. అది ఇది వచ్చేసి 85,000 అయితే కోట్ చేస్తున్నాం మనము, 85,000.
ఓకే, సూపర్ ఉంది బండి. 85,000. ఓకే,
దీంట్లో కూడా మనకి దగ్గర దగ్గర 10,000 రూపీస్ వరకు అయితే డిస్కౌంట్ దొరికిపోతుంది.
దీనికి కూడా స్కూటీ కూడా మనకు అంటే బైక్స్ కి ఇస్తారు, మామూలు జనరల్ కి ఇస్తారు అనుకోవచ్చు.
దీనికి కూడా 10,000 రూపీస్ ఫ్లాట్ డిస్కౌంట్ దొరికిపోతుంది.
స్కూటీకి ఒక 4,000 5,000 ఇస్తాం, అంతకంటే ఎక్కువ ఇయ్యలేమని చెప్తారు. బట్ మనం దీనికి స్కూటీ కూడా 10,000 తగ్గిస్తున్నాడు ప్రేమ్.
సూపర్ కదా.
అంతే అన్న.
సో బండి కూడా సాలిడ్ ఉంది, కండిషన్ బాగుంది, లేటెస్ట్ వర్షన్, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, చూసుకోండి. హిందీ మే black
బ్లాక్ కలర్ Yamaha RayZR, 75,000 रुपये ఫైనల్ ప్రైస్ వెహికల్ का.
75,000 అయితే దేఖ్లో 24 మోడల్.
24 మోడల్, 2024 మోడల్.
ఇక్కడ పల్సర్లు ఉన్నాయి, రెండు ఉన్నాయి. 150 cc double seat double disc, రెండు డబల్ సీటు డబల్ డిస్క్.
అవునన్న,
కండిషన్ ఇది కూడా చూడండి, నాకు తెలిసి ఇది కూడా షోరూమ్ నుంచి వచ్చింది అన్నట్టే ఉంది.
ఇది బ్లూటూత్ వేరియంట్, ఇది బ్లూటూత్ వేరియంట్. స్క్రీన్ చూసుకోవచ్చు మీరు దీంట్లో, బ్లూటూత్ అది డిజిటల్ స్క్రీన్.
ఓకే ఓకే, డిజిటల్ మీటర్ అయితే ఉంది, డిజిటల్ డిస్ప్లే ఉంది.
అవును, ఓన్లీ 7,500 kilometre మాత్రమే తిరిగిన vehicle, 24 model, 24 model.
Super. 24 model. Okay, price
ఈ వెహికల్ వచ్చేసి మనం 1,09,000 అయితే కోట్ చేస్తున్నాము.
1,09,000. బండి యాస్టిస్ షోరూమ్ కండిషన్ గా అనిపిస్తుంది. షాప్కి ఒకసారి రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, వెహికల్ నచ్చిన తర్వాతనే పర్చేజ్ చేసుకోండి.
100%,
కాకపోతే మీరు ఏంటంటే బండి రాగానే చూస్తానే నేను పల్సర్ కోసం వచ్చినానా, రైడర్ కోసం వచ్చినానా, ఎన్ఎస్ కోసం వచ్చినా అని చెప్పేసి మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. బండ్లు అంత నీట్గా ఉన్నాయన్నమాట. ఓకేనా? సో ఈ లైట్లు ఎఫెక్ట్ అనుకోవద్దు, కొన్ని చోట్ల లైట్ల ఎఫెక్ట్ ఉంటుంది. కానీ ఈ లైట్లు బంద్ చేసినా కూడా మీకు గాడి అంతా చమకాయిస్తుంటది, ఎందుకంటే అంత నీట్గా ఉన్నాయి బండ్లు. సో దీని 1,09,000 9,000 చెప్తున్నావు.
100%, 9,000 అంతే.
చూసుకోండి, 1,09,000 అదనమాట.
1,09,000, 1,09,000
సో డబల్ డిజిట్ ఉంటే కష్టం, సింగిల్ డిజిట్ చల్తా.
చల్తా.
<laughs> సో బాగుంది బండి, బండి నీట్గా ఉంది. దీని ప్రైస్ ఏం చెప్తున్నారు?
అది వచ్చేసి మన 23 మోడల్ అన్న, 23 మోడల్, 11,500 కిలోమీటర్స్ తిరిగిన వెహికల్.
23 మోడల్ 23.
23 మోడల్, 11,500 కిలోమీటర్ చలా हुआ गाड़ी.
चलो ये भी आ गए, చెప్పిన पकड़ लिया जी, आप लोगों को आदत हो गया. ప్రైజ్
సూన్ అన్న ఇంకా హిందీలో కూడా స్టార్ట్ చేస్తారనమాట వ్లాగింగ్. ఇంకా ఈ ప్రైస్ వచ్చేసి మనకి 89,000,
ప్రైజ్ ప్రైజ్ 89,000 అంట. 89,000. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, లైట్ గా నెగోషియబుల్ ఉంటుంది.
flat 10,000 discount.
Flat 10,000 discount. ఇంకెందుకు రా నాయన, రండి రండి, ఒక 15,000 జోలో పెట్టుకుని రండి. టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి, బండు ఫ్రంట్ బ్యాక్ అంతా నీట్గా ఉంది, కండిషన్ సూపర్ ఉంది. ఇగో చూసుకోండి, బండి అయితే నీట్గా ఉంది.
Only 11,500 తిరిగింది వెహికల్.
టైర్ గీరు కండిషన్ బాడీ నీట్గా ఉంది. టైర్ కూడా మొత్తం బ్రాండ్ న్యూ ఉంది టైరు. ఇగో చూసుకోండి, దాని గడ్డం వచ్చింది దానికి, టైర్కి మొత్తం గడ్డం కూడా ఓడిపోలేదు, అంత అట్లనే ఉంది. సో ఇది చూస్తే మీకు NS black and white colour లో అందరు ఇష్టపడే బండ్లు,
ఇది వచ్చేసి మన 24 మోడల్ అన్న,
power plus mileage, 24 model.
24 model NS 160.
Okay, NS 160,
అవును, ఈ బండి వచ్చేసి మనం 1,35,000 అయితే కోట్ చేస్తున్నాము.
1,35,000, 1,35,000 అంట. 1,35,000 35.
1,35,000, 35,000.
సో చూసుకోండి, బండ్లు అయితే బాగున్నాయి, జబర్దస్త్. ఓకేనా? ఎన్ఎస్ మీకు మైలేజ్ ఉంటుంది, పవర్ కు పవర్ ఉంటుంది. సో ఇది వీలి పడుతుంది, అన్ని పడుతుంది, మీకు మైలేజ్ కూడా వస్తుంది.
లుక్ కి లుక్, కొత్త లుక్ వస్తుంది వెహికల్ కి.
లుక్ కూడా మీకు డిజిటల్ మీటర్ ఉంది, ప్లస్ న్యూ లుక్ అనమాట. ఇదంతా కూడా ముఖాన్ని మొత్తం మార్చేసినారు, బుగ్గలకు బుగ్గలు, కళ్ళకు కళ్ళు, ముక్కుకు ముక్కు, ఫోర్హెడ్ కి ఫోర్హెడ్, అంతా ఏదది డివైడ్ చేసినారు అనమాట. ఒరే నీకు అది తప్పిస్తారా నేను. సో చూసుకోండి, బండ్లు అయితే బాగుంది. ఓకేనా?
బండి సూపర్ ఉంది. ఇది 200 బ్లాక్ colour.
ఇది వచ్చేసి NS 200 black colour, 24 model.
Okay, 24 మోడల్ అంట, 2024 మోడలు, జబర్దస్త్ ఉంది.
ఇది కూడా 24 మోడల్.
ఇది కూడా ఓల్డ్ బండి కావాలి, అదే లుక్ లో కావాలని చాలా మంది కామెంట్ పెడతా ఉంటారు.
అవును,
సో ఈ రకంగా నాకు ఇది ఇష్టం లేదు, నాకు ఈ మీటరు సై సై అంటుంటే ఆర్పిఎం మీటర్ ఇట్లా పైకి ఇట్లా లేసి లేసి కొట్టుకుంటా ఉంటే అదొక ఎనర్జీ వస్తుంది, కొంచెం నరాలు లాగుతుంటాయి అని చెప్పేసి అంటారు. సో మస్తు ఉంటది. కొంతమంది అదేంద్రా ఏ యాంగిల్లో నీకు నరాలు లాగుతుంటాయి అంటే రోజా లెక్క అడుగుతారు. అది కాదు, పవన్ కళ్యాణ్ దగ్గరకు పోతే సమానం చెప్తారు. ఓకేనా? బండి అయితే జబర్దస్త్ ఉంది, మీకు ఓల్డ్ లుక్ లో సూపర్ ఉంది అనమాట. మొత్తం NS 200 black colour చాలా మంది ఇష్టపడతారు. దీని ప్రైస్ ఎంత ఉందో కనుక్కుందాం.
ఇది 1,45,000 అన్న, 1,45,000,
1,45,000, 1,45,000, 1,45,000
45,000.
అంట. చూసుకోండి. సో ప్రేమ్ దయ వల్ల హిందీ కూడా నేర్చేసుకుంటున్నాను. యాజ్ it is మనకు ఈ బండ్లు ఈ మోడల్లో కొంచెం ప్రైజ్లు ఒక 1000 అటు ఇటు ఉంటుంటాయి అన్నమాట. సో మనకు మంచి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. చూసుకోండి, బండి బాగుంది, సూపర్. ఇది ప్రైస్ ఫిక్స్డ్ నెగోషియబుల్?
నెగోషియబుల్ ప్రైజెస్ అన్న.
Negotiable,
Each and every vehicle negotiable price, fixed price ఏం లేదు,
negotiable ప్రతి ఒక్కటి, ఫిక్స్డ్ ఏం లేదు, నెగోషియబుల్ అన్ని. సో సూపర్.
అన్ని ప్రైజెస్ నెగోషియబుల్.
ఫైనాన్స్ అయిపోతుంది మళ్ళీ మీకు ఫైనాన్స్ అయిపోతుంది.
ఫైనాన్స్ అయిపోతుంది
మీకు కావాల్సింది ఏంది, హైదరాబాద్ లోకల్ కరెంట్ బిల్ తీసుకురండి.
అంతే.
మీదైనా, మీ బంధువులదైనా, మీ తమ్ముంది, అన్నది, చుట్టాలది, ఫ్రెండ్స్ది, ఎవరిదైనా కానీ
కరెంట్ బిల్ ఉండాలి, సిబిల్ స్కోర్ ఉండాలి,
అంతే. ఆ రెండు ఉండాలి. పెండింగ్ జంపింగ్ పేమెంట్స్ ఏమి ఉండదు, ఎందుకంటే సిబిల్ స్కోర్ అదేనా.
చెక్ బౌన్సులు కానీ అలాంటివి ఏం ఉండొద్దు, లేట్ పేమెంట్స్ కానీ అలాంటివి ఏం ఉండొద్దు.
లేట్ పేమెంట్లు ఉండకుంటే బ్యాంక్ వాళ్ళు పిలిచిస్తారు. జగన్ పిలిచినాడు కదా, ఇలేరా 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 అట్లా అట్లా పిలిచి మరీ ఇస్తారు అనమాట. ఓకేనా? సో ఈ బండి ఇది యాక్సెస్
ఇది Access 125 24 model, 24 model Access 125.
24 model. Okay,
ఈ బండి కూడా ప్రైస్ వచ్చేసి మనకి 86,000 కోట్ చేస్తున్నాము.
86,000 అంట. బండి చాలా బాగుంటది. ఇది పవర్కు పవరు, మైలేజ్కి మైలేజీ, రీసేల్కి రీసేలు, బ్రేకింగ్కి బ్రేకింగ్, ఏది కావాలన్నా చాలా బాగుంటది. అండ్ మీకు ఈ యాక్టివా మీద కూర్చున్న, వేరే బండ్ల మీద కూర్చుంటే మీకు నడుము నొప్పి, ఇదంతా సీట్ కిందికి లాగేస్తుంటే అది కూర్చోలేరు. కానీ దీని మీద కూర్చుంటే మీరు ఏదైతే కార్లో కూర్చుంటాం చూసినారా, అట్లా ఆరాంగా ఇట్లా పట్టుకొని ఒక 300 కిలోమీటర్లు కూడా ఏమాత్రం అలుపు బొలుపు ఏం లేకుండా మీరు హ్యాపీగా బండి నడుపుకుని పోవచ్చు. చాలా బాగుంటది. మైలేజ్ కూడా 45-50 అట్లా వస్తుంది. చాలా బాగుంటది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ రీసేల్ చేసుకోవాలంటే సేల్ చేసుకోవచ్చు. మంచి మార్కెట్ ఉంటుంది రీసేల్ కూడా. బండి చాలా బాగుంది చూడండి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి.
స్టాండ్
బండి మాత్రం మస్తుంది. సో చాలా బాగుంది, మంచి కలర్ కూడా. దీని ప్రైస్ ఏం చెప్పినా ప్రేమ్ ఒక్కసారి మళ్ళీ?
86,000, 86,000.
86, 86,000 అంట. 24 మోడలు, చాలా బాగుంది చూసుకోండి. 24 మోడలు.
86,000కి. హిందీ మే
86,000.
86,000 అంట. చూసుకోండి, బండి బాగుంది. ఇక్కడ యాక్టివా వైట్ కలర్. నువ్వు ఎన్నైనా చెప్పు, మాకు యాక్టివానే కావాలి. బండి నడుపుకుంటూ పోతుంటే ఆ హై స్పీడ్ లో సుయ్ అని విజిల్ వేసినట్టు ఒక సౌండ్ వస్తుంది. అది మాకు చెవులకు ఇష్టం బాగా. ఇది పట్టుకొని ఫోన్ ఇట్లా పెట్టుకొని పోతా ఉంటారు, అట్లా మాత్రం చేయకండి. సో బండి చాలా బాగుంటది. బండి ఇష్టం ఉంటే యాక్టివా మీకు అందుబాటులో ఉంది. అది కూడా వైట్ కలర్ లో, శాంతి కపోతం.
నంబర్ కూడా బాగుంది బండిది.
నెంబర్ కూడా 3436 అంట.
123436
1 2 3 4 3 6 టీజీ, మళ్ళీ టీజీ registration.
TG Registration.
బాగుంది బండి. దీని ప్రైస్ ఏముంది?
ఇది వచ్చేసి మనకి 78,000 అన్న, 78,000.
78,000. 78,000కి బండి శాంతి కపోతం లాగా వైట్ తెల్ల పావురం అనమాట. చూసుకోండి. హిందీ మే
అంత రాదు మనకి,
అంత రాదు చూడండి. సో హిందీ వాళ్ళ కూడా హిందీలో ఎక్కడెక్కడ నెంబర్ రావమ్మా, కొన్నిసార్లు అర్థం చేసుకున్నామా.
పట్టేసినావు.
మళ్ళీ హిందీలో చెప్పో చెప్పో అంటారు. जो हिंदी लोग हिंदी में बोलते बात करते बताते ना, उन लोग का भी कुछ तो कुछ नहीं आता। तो समझना आप तेलुगु वाले कैसे कैसे पूरा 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 की पूरा बताते नहीं यार, समझना यार, मेरे को भी थोड़ा सपोर्ट करो यार। ओके, सो
7 और 8, 78,000.
<laughs> सात सात बाप रे बाप, कहाँ से लेके आया?
7 और 8, 7 8
अयान की जैसा बोल रहा है। 70 के ऊपर 8,000,
या 70 के ऊपर 8,000, 70 के ऊपर 8,000
हाँ 70 के ऊपर 8,000 అదనమాట. బండి తెల్ల పావురం లాగా శాంతి కపోతం లాగా చాలా బాగుంది, చూసుకోండి. మీకు ఫైనాన్స్ కూడా అయిపోతుంది. దీనికి మీరు ఒక 15,000 కూడా కట్టుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ బాగుంటే, మీకు అదృష్టం ఉంటే 10,000 కూడా డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. అది డిపెండ్, మనం చెప్పలేము 10 ఖచ్చితంగా వస్తా అని చెప్తలేము. 15,000 అయితే రావచ్చు, ఎందుకంటే అండర్ 1 lakh లోపల ఉంది కాబట్టి 15,000 అయితే ఖచ్చితంగా రావచ్చు. కాదు కూడదు అంటే 20,000 కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది. ఇది తీసుకొని మీరు ర్యాపిడో కొట్టుకుంటారా, ఇంటికి తిరుగుతారా, జాబ్కి వెళ్తారా, ఇంట్లో ఫ్యామిలీ కోసం పెడతారా, కూరగాయలకు కొనుక్కు పెడతారా, మీ ఇష్టం. ఎట్లయినా పెట్టుకోండి. నెలకు ఒక 1500 2000 రూపీస్ ఈఎంఐ పెట్టుకున్నారంటే ఈజీగా ఆరామ్సే అయిపోతుంది. అదే లేదు నేను ర్యాపిడో కొట్టుకుంటా, జొమాటో జెప్టో కొట్టుకుంటాను, నాకు ఇట్లాంటివన్నీ డెలివరీస్ ఏమైనా చేసుకుంటానంటే కూడా ఇది మీరు ఒక 15-20 వేలు కట్టండి.
అంతే అన్న.
రోజుకు ఒక ఆరాంగా ఒక 1500 సంపాదించుకోండి. 1500 సంపాదించుకోవచ్చు ఆరాంగా. రోజుకు 1500 అంటే నెలకు 45,000. ఈ నెలకు 45,000లో మీరు అటు ఇటు మేము దుమ్మాలు కొట్టుకున్నాము అని అనుకుంటే కూడా నెలకు 30,000 ఎటు పోవు. ఈ 30,000 నుంచి ఒక 10% ఒక 3,000 తీసేసినా ఈ 3,000 మీరు పెట్రోల్ వెళ్ళిపోతుంది, ఈఎంఐ కూడా వెళ్ళిపోతుంది. జబర్దస్త్ ఉంటుంది, ట్రై చేయండి. ఇంతేకాదు బండ్లు అవి పిక్చర్ అవి బాకీ బాయ్ చూసుకోవచ్చు. బండ్లు ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇది చూసుకోవచ్చు. ఇక్కడ ఎన్ఎస్ ఉంది ఇంకోటి వైట్ కలర్ లో 200, NS 200
NS 200, NS 200 23 model vehicle ఇది.
2023 మోడల్ బండి,
చాలా మంది అడుగుతూనే ఉన్నారు అనమాట, మనకి ఎన్ఎస్ వెహికల్ 1 lakh లో కావాలి, 1 lakh లో కావాలి, 1 lakh లో కావాలని చెప్పి, అండర్ 1 lakh అని చెప్పి 99,000కే తీసుకోవడం జరిగింది మన దగ్గర.
అండర్ 1 lakh కావాలి. 99,000కి, 99,000కి మీకు.
99,000.
సో పండగ ఆఫర్ అనమాట. పండగ ఆఫర్ పెడతారు కదా ఇప్పుడు మనకు, ఇవన్నీ ఐఫోన్లు, సామ్సంగ్ ఫోన్లు, వన్ ప్లస్ ఫోన్లు, రెడ్మీ ఫోన్లు అన్ని పెడతా ఉంటారు. 99999 పండగ ఆఫర్ అని చెప్పేసి పండగ ఆఫర్ అనమాట. 99,000 అండర్ 1 lakh లో మీకు NS 200 మొత్తం వైట్ కలర్ లో ఉంది, జబర్దస్త్ ఉంది. సో చూసుకొని వచ్చేసేయండి. ఇది కూడా మీకు ఫైనాన్స్ అయిపోతుంది 20,000.
అది కూడా 23 model, 23 model vehicle.
23 model, 2023 model, తెవిస్కి model అదనమాట. చాలా బాగుంది. 90,000 రూపాయ,
90 पे 9
9,000, 90 అంతే.
99,000 రూపాయ, 99
చూసుకోండి, బండి మాత్రం జబర్దస్త్ ఉంది, చూసుకొని వచ్చేసేయండి. ఇది కావాలంటే కూడా 20,000, 20,000 తీసుకురండి డౌన్ పేమెంట్. ఏదైతే మనం కరెంట్ బిల్లు, లోకల్ ప్రూఫ్ అవి చెప్పినామో అది తీసుకురండి. ఒక 20,000 కట్టుకురండి. ఎన్ఎస్ ఇక్కడ నుంచే మీరు వీలు కొట్టుకొని పోవచ్చు. ఒక 2 గంటలలో డెలివరీ అయిపోతాయి. 2 hours, 2 hours అదనమాట.
అయిపోతుంది. 2 hours కూడా చాలా ఎక్కువ.
2 hours కూడా చాలా ఎక్కువ అంట.
అవును.
ఫాస్ట్ ఉన్నాడు, సూపర్ ఫాస్ట్ ఉన్నాడు. తర్వాత మనకు ఇది N160, N160 కూడా ఉంది, ఇది కూడా బాగుంటది.
N160
సో దీని price 22 model, digital meter ఉంది.
ఇది 24 model, sorry 24 model, 24 model.
ఇది 24 model, Digital meter ఉంది. ఇది కూడా బండి డిజిటల్ మీటర్ అనమాట, చూసుకోండి.
అవును.
సో బండి బాగుంది. దీని ప్రైస్ ఏముంది?
1,10,000, 1,10,000.
1 lakh. Start చేయొచ్చా?
ఫ్యూల్ లేదు బేసిక్లీ.
ఫ్యూయల్ లేదంట, అదనమాట, ఫ్యూయల్ లేదు.
అవును, ఫ్యూల్ లేదు.
సో చూసుకో, N160 కామెంట్లు పెడతా ఉంటారు. సో కామెంట్లు చూసుకొని మీరు N160 ఎవరికైతే రికమెండ్ ఉందో, నీడ్ ఉందో, సో చూసుకొని వచ్చేసేయండి. ఇది కూడా ఒక 15,000 20,000 డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ అయిపోతుంది. ప్రైస్ క్యా బోలేజీ?
1,10,000, 1,10,000.
1,10,000, సింగిల్ డిజిట్ చల్తా భాయ్ మేరా పాస్.
ఫర్దర్ నెగోషియబుల్
ఇది ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది.
అంతే.
సో ఇక్కడ SP 125
SP 125 24 model, ఇది కూడా 24 మోడల్,
24 మోడల్ అంట. మీకు ఈ బండ్లలో, ఈ పల్సర్లో, ఎన్ఎస్లలో ఇప్పుడు డిజిటల్ మీటర్ వస్తున్నాయి. కానీ చైన్ అప్పుడే ఇచ్చిందమ్మా, ఆ కాలంలోనే డిజిటల్ మీటర్ ఇచ్చేసింది. దీనికి జబర్దస్త్ ఉంటుంది, చూసుకోండి. మీకు మంచి మైలేజ్ 55-60 వరకు మైలేజ్ వస్తుంది. ఒక 15-20 వేలు కట్టి మీరు ఈ బండి కూడా తీసుకపోవచ్చు బండి ఇంటికి. ఇది కూడా ప్రైస్ 90,000, 90,000కే 90,000.
90,000,
చూసుకోండి, చాలా బాగుంటది. మీరు చూసుకొని వచ్చేసరి బ్లాక్ కలర్ చాలా మందికి ఇష్టం ఉంటది.
90,000 రూపాయలు.
ఇది కూడా ఉందన్నమాట. ఒకసారి మన Throttlehub Hyderabad బోర్డు చూపించే ఒకసారి షాప్ కి, షాప్ అవుట్ సైడ్ కూడా చూపించేసి సో చూసుకోవచ్చు. అండ్ మీకు ఫోన్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఇది 9346149480. సో అదనమాట. ఆ నెంబర్ పైన మీరు ఫోన్ చేయండి. కాదు కూడదు, కాదు ఎత్తలేదు అంటే వాట్సాప్ లో ఇడిచిపెట్టకుండా మెసేజ్ పెట్టండి, మీకు లొకేషన్ అయితే పంపిస్తారనమాట. బండ్లన్నీ కూడా నెంబర్ 1 కండిషన్ ఉన్నాయి. అన్ని బండ్ల పైన మీకు నెగోషియబుల్ ఉంటుంది. సో ప్రతి బండి పైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. టెస్ట్ రైడ్ చేసుకోండి, రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, నచ్చిన తర్వాత బార్గెనింగ్ చేసుకోండి, మాట్లాడుకొని ఫైనాన్స్ కట్టి బండి తీసుకపోండి, అంతే. ఏం మీకు వెయిటింగ్ లేదు, ఏం లేదు. ఒక గంట 2 గంటలు మహా అయితే. సో ఖాళీ మీరు కూర్చొని ఛాయ్ తాగుతూ ఉండండి. ఛాయ్ తాగి ఒకవేళ గేమ్ ఆడుకుంటే ఫ్రీ ఫైర్ లో ఒకటి షార్ట్ వీడియో షార్ట్ గేమ్ ఒకటి ఆడుకోండి, అయిపోయా కథం. అంతలాగే మీకు మొత్తం ప్రాసెస్ అయిపోతుంది. 2 గంటలలో, గంట నుంచి 2 గంటల్లో బండి డెలివరీ తీసేసుకోవచ్చు. And thank you so much. Last వీడియోలో కొంతమంది మంచిగా రెస్పాన్స్ అయ్యి వచ్చి ఒక బండి కోసం వచ్చి ఇంకో బండి తీసుకొని పోయినారంట. సో ఈ విధంగా చాలా మంది, అంతే కదా
అయింది, అది జరిగింది, అది.
జరిగింది అనమాట. పల్సర్ కోసం వచ్చి రైడర్ ఉంటే రైడర్ అట్టుకపోయినారంట. సో ఇంకొక బండి కోసం వచ్చి ఏదో మన డ్యూకే ఏదో తీసుకొని పోయినారంట.
అవును,
అట్లా మీరు షాప్ కు రండి, ఖచ్చితంగా మీరు ఒక బండి మీద ఇష్టం ఉంటే అంతకు మించిన నచ్చే బండ్లు అయితే ఉంటాయి అనమాట. అంత మంచి కండిషన్ ఉన్నాయి. టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఓవర్ టు ప్రేమ్, చెప్పు ఏదో ఒకటి.
నేను చెప్పేది ఏం లేదు, అందరితో ఒకటే రిక్వెస్ట్ అనమాట. షాప్కి రండి, మా వెహికల్స్ ఏందో మా స్టాక్ ఏందో చూడండి, మీకు నచ్చితే డెఫినెట్గా మీరు 100% మీకు నచ్చుతుంది అది అని మేము क्या बोलते हैं, हम सोच रहे हैं कि आपको कैसा भी करके पसंद आता करके हमारा स्टॉक जो भी है।
అనుకో.
और यही व्हीकल्स नहीं हमारे पास और स्टॉक आने वाला है, మా దగ్గర ఇంకా స్టాక్ వచ్చేది ఉంది. సో లైక్ ఎవ్రీ 15 days 20 days లో స్టాక్ వస్తూనే ఉంటుంది అనమాట.
అవును.
సో మన దగ్గర వెహికల్స్ మీరు ఇప్పుడైతే ఎట్లయితే చూసినారో जो कंडीशन आप लोग व्हीकल्स देखे, top notch conditions, 23-24 models only. ఇలాంటి కండిషన్స్ వెహికల్స్ మన దగ్గర చాలా వస్తూనే ఉంటాయి. ఇంకా మార్కెట్ లో కంపారేటివ్లీ ఏదైతే రేట్ నడుస్తుందో ఆ రేట్ కంటే 110% డెఫినెట్లీ మనము బెస్ట్ రేటే ఇస్తాము, తక్కువ రేట్లో ఇస్తాము, అంతే.
తక్కువ అదనమాట. సో చూసుకోండి అదనమాట. సో మార్కెట్ లో 2 షోరూమ్స్ కొత్తగా వచ్చేసినాయి కదా, కొంచెం యూత్ ఊపేస్తా ఉన్నాయి అనమాట. రెండు పేర్లు యాదో, ఒకటైతే ఇది, ఇంకొకటి ఏదో మీరు ఒక కింద కామెంట్లు పెట్టండి ఎవరైనా గుర్తుపట్టింటే. సో రెండు షాపులు కూడా ఎగ్దమ్ ధనాదాన్ మొత్తం చమకాయిస్తున్న వాళ్ళు, as it is brand new condition లో మంచి మంచి ప్రైజ్లు అయితే చేస్తున్నారు. అండ్ ఇది ఫైనల్ కాదు, మనకు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. అన్ని బండ్ల పైన మనకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. చూసుకొని వచ్చేసేయండి, రండి. ఒక్కసారి మీరు బండి కొనుక్కోకపోయినా షాప్కి వచ్చి బండ్లు చూడండి. మీకు ఈ రోజు కాకుంటే ఒక నెల తర్వాత, 6 నెలల తర్వాత, ఒక సంవత్సరం తర్వాత ప్లాన్ ఉన్నా కూడా ఖచ్చితంగా షాప్కి అయితే రండి. ఒకసారి మీకు నచ్చిన బండి చూసుకోండి, అవసరం ఉంటే టెస్ట్ రైడ్ కూడా చేసుకోండి. టెస్ట్ రైడ్ దేనా భయ్ లేదో ఒకటి చెప్పనా, ఏంటంటే చెట్టుకు నీళ్ళు కాదు.
100% टेस्ट ड्राइव कर सकते हैं, कर सकते हैं।
వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ లో RAVIPRAKASH LIFESTYLE page ఉంది, అది కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. షార్ట్ అండ్ స్పీడ్ గా అక్కడ కూడా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. సో ఇది కాసి వాటి వీడియో ఎలా అనిపించింది తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి అబ్బా మీ ఫ్రెండ్స్ కి. వాళ్ళు కూడా వాళ్ళ నచ్చిన బండి ఉంటే ఒకవేళ ఫటాఫట్ బాక్ బాకే బాక్ బాకే వచ్చేస్తారనమాట. ఓకేనా? సో ఇది వాటి వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe soon, bye, thank you.